S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
U S వెళ్ళినారు, తిరిగి వచ్చినారు.
ఆ! అవును.
నేను ఒక రీల్ చూసా, అంటే అమ్మకి బాగాలేదని వచ్చేసిన, అదే రీజనా లేకపోతే?
ఆ! యాక్చువల్‌గా టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి మా అక్క మ్యారేజ్ ఉంది.
హ్మ్.
అదొక మెయిన్ రీజను.
ఓకే.
కానీ దానికన్నా బలమైన రీజన్ అమ్మకి కాళ్ళు, చేతు రెండు ఒకటేసారి పడిపోయినాయి.
ఎందుకు? I mean health
ఆ! హెల్త్ ఇష్యూ వల్లనే.
సడన్గా వచ్చిందా?
ఇంకోటేంటంటే నేను లేకడం కూడా బెంగటిల్లిపోయింది అమ్మ.
ఓ బెంగ పెట్టేసుకుంది.
ఆ! Full one and half year అసలు ఇప్పుడు వరకు ఎప్పుడు నేను ఫుల్ బాండింగ్ ఉండే కదా!
హ్మ్.
లేకపోవడంతోటి ఒకటేసారి డిప్రెస్ అయిపోయినట్టు అయిపోయింది.
హ్మ్.
నేను రాంగానే అమ్మకే సిక్స్ మంత్స్ టైం ఇచ్చిన.
ఓకే.
రాంగానే అమ్మనే చూసుకున్నా. మొత్తం అమ్మని ఇండియా మొత్తం గుడిలకు గట్ట తిప్పిన. ఇప్పుడు అమ్మ న్యూట్రల్‌గా అయిపోయింది.
గుడికి తిప్పిన తర్వాత తగ్గిందా ఇదంతా?
గుడిలకి పాజిటివ్ ఎనర్జీ.
ఓకే. హ్మ్.
నేనున్నా కదా!
హ్మ్.
జోష్‌గా తిరుపతి, అన్ని షిరిడి అన్నీ వెళ్ళినప్పుడు అంటే మనం జర్నీ చేసాం కదా!
హ్మ్.
ఫ్యామిలీ పట్టుకొని ఇద్దరు అక్కల్ని, నేను అందరం ట్రిప్ వెళ్ళిపోయినాం.
ఓకే. మీరు పక్కన ఉన్నారు కాబట్టి ఓకే.
ఆ! అట్లా.
అప్పుడు తగ్గిపోయింది అమ్మకి.
ఆ! మెయిన్‌గా అమ్మ వాళ్ళొచ్చినా అట్లా.
అక్క పెళ్ళి కూడా.
లేదంటే నేను ఇంకొక సిక్స్ మంత్స్ ఉండి వద్దాం అనుకున్నా.
హ్మ్.
హ్మ్.
మంచి ప్లాన్ చేసుకొని పోయినారు, ప్లాన్ చేసుకునే వచ్చినారు.
ఆ! ప్లాన్ చేసుకొని వచ్చిన.
హ్మ్.
<chuckles> ఏ సూపర్ ఓకే.
ఇప్పుడు అమ్మకి హెల్త్ అంతా ఓకేనా?
ఇప్పుడు దుంకుతుంది.
<laughs> దుంకుతున్నారా?
<laughs>
అయ్యో! ఓకే. సో Jagan గారు, హ్మ్, మీరు ఈ వీడియోస్ చేస్తున్నప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక పెయింటింగ్ స్కూల్ పెడతా, ఆ తర్వాత నాకు కుదిరినన్ని కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు, స్కూల్స్ అడాప్ట్ చేసుకుంటా, అదే దత్తత తీసుకుంటా అని అన్నారు.
ఆ! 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 హ్మ్. ఆ! అవును. ఆ!
ఎక్కడ దాకా వచ్చినాయి ఆ పనులు?
మనం ఒక మా ఊరు స్కూల్‌ని దత్తత తీసుకున్నా.
హ్మ్. దత్తత అంటే?
దత్తత అంటే the thing ఏంటంటే మనీ ఓ డబ్బులు ఇస్తాం కాదు.
హ్మ్.
పిల్లల్లో కాన్ఫిడెన్స్ నింపుతాం.
ఓకే.
మాది ఓన్లీ సిక్స్త్ వరకే ఉంది స్టాండర్డ్స్.
హ్మ్.
వాళ్ళేంటంటే మా ఊరోళ్ళే కాబట్టి జగనన్న, జగనన్న నా చుట్టూ ఉంటారు.
హ్మ్.
ఆళ్ళకి basic needs books, pens plus ఆళ్ళకేంటంటే వాళ్ళ మ్యా బట్టలు.
okay.
మా అమ్మ ఎప్పుడు ఆళ్ళకి బట్టలు కట్టి ఇస్తా ఉంటది.
హ్మ్. ఓకే.
నేనేంటంటే క్లాస్‌కి ప్రొజెక్టర్ కొనిస్తున్నా.
ఓహ్!
ఆ! నెక్స్ట్ ఇప్పుడు జనవరి ట్వంటీ సిక్స్‌కి ఇస్తా.
హ్మ్.
అంటే ఈ జనవరి అయిపోయింది. నెక్స్ట్ జనవరి ట్వంటీ సిక్స్‌కి ఒక ప్రొజెక్టర్ ఇద్దాం అనుకుంటున్నా.
రైట్.
ప్లస్ దానికన్నా ముందు ఎవ్రీ స్టూడెంట్‌కి థౌసండ్ థౌసండ్ ఇచ్చిన వాళ్ళు ఏమన్నా కొనుక్కుంటారని.
ఓహ్! ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఆ స్కూల్‌లో?
ఓన్లీ ఒక thirty to forty five students మధ్యలో ఉంటారు.
హ్మ్. హ్మ్. స్కూల్ దత్తత.
ఫ్లక్చుయేట్ అయితా ఉంటారు.
హ్మ్. రైట్.
హ్మ్.
దత్తత తీసుకొని స్కూల్ బాగు చేపించడం.
ఆ! Main target.
అంతే.
ఇంకోటేంటంటే మనకి అక్కడ యాక్చువల్‌గా మా మామయ్య అక్కడ సర్పంచు ప్లస్ రిలేటివ్స్ అందరు పాలిటిక్స్‌లో ఉన్నాడక్కడ.
హ్మ్.
వాళ్ళ నుంచి తీసుకొచ్చి స్కూల్‌కి పెడతా.
ఓకే.
జేబులో నుంచి పెడితే అయిపోతాయి కదా!
మీ జేబులోంచి పెట్టొద్దా? పక్కనోళ్ళ జేబులోంచి తీసుకొస్తే?
ఆ పక్కలో అన్ని జేబులో నుంచి ఇప్పుడు మా బావ ఉన్నాడు. ఏ బావ ఐదు వేలు స్కూల్‌కి పిల్లలంటే వాళ్ళని గదిమి ఇప్పిస్తా ఉంటా.
హ్మ్. హ్మ్. ఓకే. కానీ ఎందుకు? అంటే ఏంటి ఆ ఇంట్రెస్ట్?
అంటే యాక్చువల్‌గా ఏమైందంటే మ్యామ్, ఇప్పుడు నేను ఇంటర్ బైపీసీ తీసుకున్నా నారాయణ వేరే ఒక ప్రైవేట్ కాలేజ్‌లో.
హ్మ్. హ్మ్.
వాళ్ళొచ్చేసి నాకు మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఫుల్ ఇదే చదవాలి, చదవాలి, చదవాలని ప్రెజర్ చేస్తుండే.
రుద్ది? హ్మ్. అవును.
అప్పుడు నేనేం గోడ దుంకేస్తుండే.
ప్రిన్సిపాల్ వచ్చి వార్నింగ్ ఇచ్చిండు అన్నాడు. ఏ దుంకా ఏ దుంకా అని చెప్పిన.
ఎప్పుడు ఏదో ఒక తీట పని జరగ ఆ!
మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ దుంకిన, టీసీ గీసీ ఇచ్చి పంపించేసిండు.
<chuckles> అయ్యా!
అయితే యాక్చువల్గా అప్పుడు మా రూమ్మేట్ ఒక కాలేజీలో జాయిన్ చేయించిండు, ఇంటర్ ఒక కాలేజీలో.
హ్మ్. హ్మ్.
అప్పుడు జాయిన్ అయిపోయారు. ఈవినింగ్ వెళ్ళి పొద్దున్నే వెళ్ళి చూస్తే అది గవర్నమెంట్ కాలేజ్ అని ఉంది బోర్డు, శ్రీ వెంకట అది వైఎంసీఏ జూనియర్ కాలేజ్ సికింద్రాబాద్లో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నేను గవర్నమెంట్ కాలేజీలోనే మొత్తం చదివిన నా ఇంటర్ టూ ఇయర్స్.
ఓకే.
అక్కడ గవర్నమెంట్ కాలేజీలో ప్రతి ఒక్కరి పెయిన్ అర్థమైంది నాకు.
హ్మ్.
అప్పటి వరకు మంచి స్టైల్ అన్నీ.
అవును.
అక్కడ ఏంటంటే ఐరన్ మ్యాన్ కొడుకు, వాచ్మెన్ కొడుకు, ఆటో డ్రైవర్ కొడుకు, ఇలాంటి సి క్రిటికల్ సిచ్యువేషన్ పెయిన్ అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్ ఈశ్వర్ ఉంటాడు అక్కడ ఆ కాలేజ్లో.
ఓకే.
అప్పుడు వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, ఈడు చిన్న ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే.
వాళ్ళ నాన్న ఒకటేసారి ఎక్స్పైర్ అయిపోయింది నేను ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు.
హ్మ్.
అప్పుడు ఎక్స్పైర్ అయిపోతే యాక్చువల్గా సికింద్రాబాద్ ఏరియాలో వాళ్ళ కులంలో ఏంటంటే భూమిలో పాతాలి శవంని, దానికి twenty five thousand land area.
హ్మ్. హ్మ్.
వీడి దగ్గర డబ్బులు లేవు, రిలేటివ్స్ అంత లేరు.
ఓకే. అబ్బా! హ్మ్.
అప్పుడు నేనేం చేసిన అంటే ఇట్లా మా నాన్నకు ఫోన్ చేసి ఐదు వేలు అడిగిన, ఇంకో ఇరవై వేలు స్కూల్లో అందరిని అడిగి కలెక్ట్ చేసిన.
హ్మ్. ఓహ్! నైస్.
అక్కడ స్టేజ్ మీద మాట్లాడి కలెక్ట్ చేసిన, మొత్తం ఒక ఫిఫ్టీ థౌజండ్ అయినాయి.
గవర్నమెంట్ స్కూల్‌లో.
ఆ గవర్నమెంట్ స్కూల్లో ఫిఫ్టీ థౌజండ్ అయినాయి డొనేషన్.
హ్మ్.
ఇరవై ఐదు వేలు మొత్తం యాభై వేలు వాడికే ఇచ్చినాం.
ఓకే. నైస్.
అట్లా గవర్నమెంట్ కాలేజీలో అది చూసి మా లంచ్ టైం ఏంటంటే కేసీఆర్ భోజనం ఐదు రూపాయలది,
ఆ! అక్కడ ఆలోచన మొదలైంది. ఓహ్! ఓకే.
జోష్కి వెళ్ళిపోతుండే.
మీరు కూడా తింటుండేనా?
నేనే తింటుండే, అందరం తింటుండే.
<chuckles> ఆ!
హాస్టల్లో ఉంటుండే, ప్రైవేట్ హాస్టల్లో. ఆ ఫుడ్ తీసుకొస్తుండే, కేసీఆర్ భోజనం తిని ఇది కూడా తింటుండే.
అంటే మీరు ఫస్ట్ నుంచి బాగా రిచ్ కదా! ఎందుకని ఈ హాస్టల్స్‌లో వీటిల్లో పెరిగారు?
యాక్చువల్గా the thing ఏంటంటే మా ఫస్ట్ మా నాన్నకి ఇంగ్లీష్ గట్రా రాదని చెప్పి వీడు మంచి చదువుకోవాలని చెప్పి మా నాన్న హాస్టల్లో పడేసిండు.
హ్మ్.
దాని తర్వాత ఇంటర్ బైపీసీలో ఇక్కడ జాయిన్ అయితే అది మనం ఆర్ట్ కోర్స్ కావాలని చెప్పి అప్పుడు వాళ్ళు తీసేస్తాను కదా ఇక్కడికి వచ్చేసిన అట్లా.
ఓకే. హ్మ్. అప్పటినుంచి వీళ్ళని చూసి లేదు ఎప్పటికైనా ఇట్లా దత్తత తీసుకోవాలి.
అంతే అంతే.
దొరికినంత వరకు వాళ్ళకి.
నాకేంటంటే ఏం ఏం నచ్చితే అది చేస్తాను నేను అంతే.
హ్మ్. ఇప్పుడేం నచ్చుతుంది ప్రస్తుతానికి?
ఇప్పుడేం నచ్చుతుంది, మీరు ఇంటర్వ్యూ తీసుకోవడం నచ్చుతుంది.
ఈ అంటే ఈ నిమిషం కాదు. <laughs> మామూలుగా ఈ రోజుల్లో ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? ఈ దత్తతు ఒకటి అయిపోయింది. నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు ఇన్స్టిట్యూషన్ ఇక్కడ పెడుతున్నాను.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏఎంబి మాల్లో ఆర్ట్ గ్యాలరీ పెడతాను.
ఓహ్!
అంటే అందరు ఇండియాలో ఉన్న ఫేమస్ ఆర్టిస్టులు అన్ని పెయింటింగ్స్ తీసుకొని అక్కడ ఎగ్జిబిషన్ పెడతాను అట్లా.
మీరు మీ ఆర్ట్స్ అన్నీ అమ్ముకుంటారు కదా! ఎంత ఎ
నేను ఎక్ అది యుఎస్లో అప్పుడు అమ్మేవాడిని, ఇప్పుడు ఇండియా వచ్చాక అమ్మట్లే.
ఎందుకని?
యాక్చువల్గా నాకు టీచింగ్ అంటే ఇంట్రెస్ట్.
ఓకే.
వంద మంది ఉన్నా నేను టీచింగ్ చేస్తే వాళ్ళకి అర్థమైతే వాళ్ళు జాలీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
యూఎస్లో ఏంటంటే టీచ్ చేయడానికి ఆపర్చునిటీ లేదు కదా, ఏదో ఒక బిజినెస్ చేయాలా.
హ్మ్. ఓకే.
పోర్ట్రేట్స్ చేసి అమ్ముతూ ఉండేవాడిని.
ఓహ్!
ఆ! ఇక్కడొచ్చాక పెయింటింగ్ ఇన్‌స్టిట్యూషన్ బంచ వంద, రెండు వందల మందికి టీచింగ్ చేస్తే ఫుల్ ఫైనాన్స్ ఉంటది.
హ్మ్. హ్మ్. యూఎస్ అనేది ఇక్కడున్న వాళ్ళకి మంచి రంగుల ప్రపంచం గదా!
ఆ!
అక్కడ ఎలా ఉంటుందసలు?
అక్కడున్నోళ్ళకి కూడా రంగులు రంగులే.
<chuckles> రంగులు రంగులేనా?
<chuckles> ఆ! రంగులు రంగులే.
ఆ!
యూఎస్ ఏంటంటే దుప్పట్లో గుద్దులాట.
ఆ!
అంటే దుప్పటేసుకొని ఏమన్నా చేయొచ్చు కదా!
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా ఏమన్నా చేయొచ్చు.
ముసుగులో గుద్దులాట.
ఆ! ముసుగులో గుద్దులాట. ఆ దుప్పటన్నా ముసుకన్నా అంతే.
ఆ! ఓకే.
అంటే అక్కడ ఇక్కడ జడ్జి చేస్తారు కదా!
హ్మ్.
ఇప్పుడేమన్నా ఇప్పుడు మామూలుగా బట్టలు ఇప్పుకొని ఇక్కడ ఉరికితే అందరూ అరెరెరెరే అంటారు. అక్కడ నువ్వు బట్టలు ఇప్పుకొని ఉరుకు ఏం కాదు.
ఆ!
అంటే ఏం చేసినా సరే పట్టించుకోరు.
పట్టించుకోరు. ఓకే.
అందు గురించి అందరికీ నచ్చుద్ది.
అందుకు నచ్చుతుందా?
ఆ! అందుకే నచ్చుద్ది.
హ్మ్. కానీ ఇక్కడి నుంచి మ ఇ అక్కడికి వెళ్ళిన వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటారు గదా!
హ్మ్.
మోస్ట్‌లీ ఇక్కడి నుంచి అక్కడికెళ్ళినోళ్ళందరూ ఖచ్చితంగా ఇన్‌స్టాగ్రామ్‌కి రావాలే, యూట్యూబ్‌కి రావాలే, హలో పీపుల్ అనాలి, వీడియో జేయాలి.
ఆ! అవునవును.
ఆ వీడియోస్ చేస్తా ఉంటే ఆహ్, ఈడ నుంచి పోయి ఆడదాకెళ్ళి వీడియోలు చేయడానికి పోయినారు అంటారు అందరిని.
మీరన్నది కరెక్టే.
ఆ!
కరెక్టే.
<laughs>
ఆ! కరెక్ట్ అంటే నవ్వుతున్నారు.
మరి కరెక్టే అంటే
ఆ! కాదు అయితే.
గైస్ నేను ఎక్కువ న నవ్వేది మీరు ఎడిటింగ్‌లో కట్ చేయండి. మళ్ళీ జనాలు ఊరికే నవ్వుతుందంటారు. అందుకే ఎందుకొచ్చిన బాధ.
మరి నవ్వకండి. ఇట్లా కూర్చోండి.
మీరు జోక్ చేస్తే నేను నవ్వకుండా ఎట్లుంటా అండి? కరెక్టే అంటే కాదు.
హ్మ్.
నిజంగానే ఉట్టిగా వీడియోస్ మాత్రమే చేస్తున్నారా? పార్ట్ టైమ్‌లు అవి ఇవి మేనేజ్ చేసుకుంటూ ఫ్యామిలీ ఉండదు.
ఆ!
ఫీవర్ వస్తే చూడ్డానికి ఒక మనిషి ఉండరు. మనది మనమే వండుకోవాలి, తినాలి, పోవాలి. ఇవన్నీ ఉంటాయి కదా! అవి ఎందుకు చెప్తలేరు అంటున్నా నేను.
అక్కడోళ్ళా?
హ్మ్. ఇప్పుడు మీరు కూడా పోయినారు కదా!
అవునవును.
హ్మ్.
అక్కడ గూడా అందరూ ఫుల్ తెలుగోళ్ళే ఉన్నారు. అంతా హ్మ్. జాతర జాతర. లోన్లీ ఫీలింగ్ లేదు. ఏం లేదు.
హ్మ్. <chuckles> మొత్తం తెలుగు.
ఫుల్ జాతర. ఆ! ఈడి ఈడి ఇప్పుడే కాదు కదా ఎళ్ళేది.
హ్మ్.
ఈడు ఈడి బాబాయ్ అక్కడే ఉంటాడు. ఈడి తాత ఈ తాత ముత్తాత కూడా అక్కడ ఎవడో కనెక్షన్ ఉంటాడు.
హ్మ్. <chuckles> సో
ఆ! అక్కడ కూడా ఏదన్నా ఆడు కులమోడు ఎవడన్నా ఉన్నాడనుకో, ఏయ్! అది అది అని అంతా కట్ అయిపోతాడు. ఆ! హిందూ ఆ!
కులం పిచ్చి అక్కడ కూడా నడుస్తుందా?
అక్కడ కులం పిచ్చి ఉంటది. అన్నీ ఇక్కడ ఉన్నాయి అన్ని యాక్టివిటీస్ అక్కడున్నాయి.
హ్మ్. <chuckles> ఏం మారలేదు.
<chuckles> ఏం మారలే.
ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ ఏసినారు అంతే.
హ్మ్.
ఇప్పుడు అది అదే అల వైకుంఠపురం లాగా డాలస్‌పురం అయినట్టుందిగా.
ఎల్ ఆ! అంతే. అంతే. ఇప్పుడు అక్కడ లోన్లీ గట్టా చాలా తక్కువ మందికుంటది.
హ్మ్.
ఇంట్రోవర్ట్స్‌కి ఉంటది.
ఓకే. హ్మ్.
ఆ!
మీరు ఇంట్రోవర్టా?
ఆ! చాలా.
ఇలా పెట్టుకుంటే ఇంట్రోవర్టా?
ఆ! మనం చాలా మంచోడిమి.
మంచ్ మంచోడు. తెలుగు వాళ్ళేనా మీరు?
ఏ అరబిక్.
<laughs>
అరబిక్, చైనా, ఇంకా జపాన్ అన్నీ మాట్లాడతా.
సరే. చైనా భాష మాట్లాడరా మీరు?
వచ్చా?
నాకొచ్చు.
వలకనా, వలక్నా.
ఆ? ఆ? <chuckles>
జపాన్ కూడా మాట్లాడతా.
ఏది?
జంగ్జింగ్.
ఏ అంటే ఏంటి?
అది తెలీదా మీకు?
ఆ!
గూగుల్‌లో కొట్టుకోండి.
గూగుల్‌లో కొట్టాలా? ఏమని?
జంగ్జింగ్ అని కొడితే వచ్చేస్తది.
జింగ్ జింగ్ అని కొడితే వచ్చేస్తది.
హ్మ్.
ఆ!
అన్ని భాషలు మాట్లాడతాం మనం. గ్లోబల్.
అన్ని భాషలు.
<chuckles>
నిజంగా తెలుగు వాళ్ళు కాదా? ఏ ఊరు మీది?
ఏ తెలుగే. నిజామాబాద్. ఆ!
నిజామాబాదేనా మీది?
నిజామాబాద్.